హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఒక కొత్త విషయంతో మీ ముందుకు వచ్చాను. చిన్నప్పుడు మా అమ్మ నా చేత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయించేదండి. అల్లం కొంచెం దాని పై స్కిన్ అంతా తీసేసి గీరేసి, తర్వాతకి వెల్లుల్లి పొట్టు తీసేసి, అవి రెండు కొంచెం ఉప్పు కలిపి వేసి మిక్సీకి పట్టి ఒక గ్లాస్ జార్లో పెట్టమనే వాళ్ళు అనమాట. ఇప్పటికీ మన ఇండియాలో అదే ప్రొసీజర్ ఫాలో అవుతున్నాము. మనకి అలా రెడీగా చేసుకొని ఎప్పుడంటే అప్పుడు రోజు వంటలలో యూస్ చేసుకోవడం అలవాటు కదా. మంత్లీ వన్స్ లేకపోతే ఒక్కొక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి three months to six months కూడా వస్తుందండి. గ్లాస్ జార్లో పెట్టుకుంటే ఈజీగా స్టోర్ చేసుకొని మంచిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీగా యూస్ చేసుకునేలాగా చేసుకుంటాం కదా. ఇక్కడ ఇక్కడ అంత టైం ఎక్కడుందండి అల్లం గీరుకొని వెల్లుల్లి గీరుకొని చేసుకునే అంత. అందుకని మేము బయటి నుంచి ఇండియన్ స్టోర్ నుంచే మళ్ళీ ఇండియన్ స్టోర్ నుంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొనుక్కొచ్చుకున్నాము. ఒక సిక్స్ మంత్స్ ఏమో అట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ మీద ఎలా తయారు చేస్తారు అనేది ఏమి చూడలేదండి. సడన్గా ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా తయారు చేస్తారు ఇక్కడ అని చూస్తే నాకైతే షాకింగ్ అనిపించిందండి అసలు. మీరే చూడండి ఒకసారి ఇక్కడ వీళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేస్తారో. ఇంగ్రీడియంట్స్ చూడండి: ginger, garlic, water, distilled white vinegar, phosphoric acid, citric acid, xanthan xanthan gum, sodium benzoate for freshness, sodium metabisulphite, salt, ginger ole oleoresin, garlic oleoresin. Ginger garlic paste అనేది చాలా సింపుల్గా చేసుకునేదండి. అల్లం యూజ్ చేస్తాం, వెల్లుల్లి యూజ్ చేస్తాం, ఉప్పు యూజ్ చేస్తాము. వీడు మరి ఇన్ని పదార్థాలు ఎందుకు వాడుతున్నాడు అనేది నాకు అర్థం కాని విషయం. ఫస్ట్ వాటర్ ఎందుకు వేస్తారండి జింజర్ గార్లిక్ పేస్ట్? మనం అసలు వాటర్ వాడం కదా. డిస్టిల్డ్ వైట్ వెనిగర్ అంట. మనకి వెనిగర్ బేసిక్గా పులుపుదనం రావటం కోసం కొన్ని వంటలలో వాడుతుంటాము. కానీ ఇక్కడ మనకి పులుపు వచ్చే అవసరం కానీ అది యూజ్ చేసే అవసరం కానీ ఉన్నట్టయితే నాకు కనిపించలేదండి. ఫాస్ఫోరిక్ యాసిడ్ అంట. ఈ ఫాస్ఫోరిక్ యాసిడ్ ఎందుకు వాడుతున్నాడో వీడు నాకైతే కొంచెం కూడా అర్థం కాలేదు. నేను ఒకసారి రీసెర్చ్ చేసి ఒకసారి ఇది ఫాస్ఫోరిక్ యాసిడ్ దేనికి వాడతారు అని రాస్తే ఫ్రెష్నెస్ కోసము అన్నట్టుగా ఉంది. అందులో మళ్ళీ ఈ ఫాస్ఫోరిక్ యాసిడ్ ఏది వంటలలో వాడుకోవచ్చు అంటే ఫుడ్ గ్రేడ్ అని సర్టిఫై చేసిన ఫాస్ఫోరిక్ యాసిడ్ మాత్రమే వంటలలో వాడచ్చంట. మరి వీడు జస్ట్ ఫాస్ఫోరిక్ యాసిడ్ అని మాత్రమే ఇచ్చాడు ఇక్కడ. మరి ఇది food grade phosphoric acid use చేస్తున్నాం అనే లాంటిది ఇవ్వలేదు.
వైట్ డిస్టిల్డ్ వైట్ వెనిగర్ కూడా ఫుడ్ గ్రేడెడ్ వైట్ వెనిగర్ అయితేనే వంటలలో తినేటందుకు వాడుకోవచ్చు. ఫాస్ఫోరిక్ యాసిడ్ మనకి ఒకవేళ వంటలలో వాడే పదార్థంలో ఎక్కువ మన కడుపులోకి పోతే అది ఏమవుతుందంటే తెలుసా అండి, స్కిన్ డిసీజెస్ వస్తాయి, పల్మనరీ డిసీజెస్, ఇంకా అలాగే స్కిన్ డిసీజెస్ వస్తాయి లంగ్స్కి, ఇంకా అలాగే శ్వాస తీసుకునే ఈ ఛాతీ సమస్యలు వస్తాయన్నమాట. ఈ వెనిగర్ కూడా మన శరీరంలోకి ఎక్కువ వెళ్తే కిడ్నీస్కి, లివర్కి డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. ఇది నాకు గూగుల్లో తెలుసుకున్న విషయం నేను. ఇంకా ఈ ఈ శాంతన్ గమ్ అసలు ఎందుకు వాడాల్సిన అవసరం పడిందో అది నాకైతే అర్థం కాలేదు. ఈ gum fifteen grams per day మాత్రమే యూస్ చేయాలి, లేకపోతే అదేమవుతుంది, అది six fifteen grams per day ఒక మనిషి బాడీలోకి పోయినా సరే కొంతమందికి అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, అలాగే బ్లోటింగ్ ప్రాబ్లం తీసుకొస్తుందంట. ఈ సోడియం మెటాబిసల్ఫేట్ ఇది కూడా ఫ్రెష్నెస్ కోసం అంట, ఫ్రెష్నెస్ కోసం ఇది ఇందులో వాడారంట. కొంతమందిలో అస్తమా ఉన్న పేషెంట్స్లలో అయితే ఇది చాలా సివియర్ అలర్జీ క్రియేట్ చేస్తుందంట, అలర్జిక్ రియాక్షన్స్ని. సోడియం బెంజోయేట్ ఏమో పాడవకుండా ఉండడం కోసం, ఫ్రెష్నెస్ కోసం. ఇదంతా అసలు వీళ్ళు ఇవన్నీ ఎందుకు వాడుతున్నారంటే తర్వాతకి నాకు అర్థమైన విషయం ఏంటంటే, అల్లం వెల్లుల్లి పేస్ట్లో అల్లం వెల్లుల్లి ఉప్పు ఇవి వాడితే వచ్చే పేస్ట్ ఏంటంటే అల్లం వెల్లుల్లి మోతాదు ఎక్కువ అన్నమాట. అల్లం వెల్లుల్లి ఉంటాయి, ఇంకేం ఉండవు. వీడు ఇవన్నీ వాడటానికి కారణం ఏంటంటే అల్లం తగ్గించాలి, వెల్లుల్లి తగ్గించాలి, క్వాలిటీ అయిన పదార్థాలు తగ్గించి మిగిలినవి వే ఎక్కువ వేయాలి. ఎక్కువ వేసినప్పుడు ఏమవుతుందంటే అది క్వాంటిటీ ఎక్కువ వస్తుంది కదండి, వాడికి ప్రాఫిట్స్ ఎక్కువ వస్తాయి. అందుకని వాడు ఇలా చేశాడు. అసలు ఇది అల్లం వెల్లుల్లి పేస్టా అండి? మీరు చూసి మీరే డిసైడ్ చేసి చెప్పండి నాకు.